హాయ్ ఫ్రెండ్స్, కావ్య గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది, అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా కావ్య వచ్చేసి ఇప్పుడు రీసెంట్గా చాలా ప్రోగ్రామ్స్కి, ఈవెంట్స్కి రాబోతుందనమాట. యాక్చువల్గా లాస్ట్ వీకే బోనాల్ ఈవెంట్కి, అంటే స్టార్ మా బోనాల్ ఈవెంట్కి వచ్చింది కదా. సో ఇప్పుడు వచ్చేసి ఆహా ఛానల్లో సర్కార్, ఇప్పుడు సుడిగాలి సుధీర్ గారు వస్తున్నారు కదా యాంకర్గా. సో ఆ దానికి వచ్చేసి ఇప్పుడు రాబోతుందనమాట. తనే కాదు, కావ్యనే కాదు, ఇంకా కొంతమంది సెలబ్రిటీస్ కూడా రాబోతున్నారని చెప్పి మనకుంద లేటెస్ట్ న్యూస్. యాక్చువల్గా ఆ సర్కార్ వచ్చేసి ఇప్పుడు చాలా ఫేమస్, చాలా ఫేమస్ అయిందనమాట. One of the top program అయిపోయిందనమాట. యాక్చువల్గా ఆహా ఛానల్లో ఇప్పుడు సుడిగాలి సుధీర్ లేటెస్ట్గా తన ఫ్రెండ్స్ని పిలిచాడు అనమాట. తన ఫ్రెండ్స్నే కాదు, ఇప్పుడు సీరియల్స్ వాటిల్లో చేసే వాళ్ళని, కావ్య వాళ్ళని, నిఖిల్ని పిలిచాడు, కావ్యాని పిలిచాడు. ప్లస్ అంటే ఒకేసారి కాదు, విడివిడిగా పిలిచాడు అనమాట. అట్లా సీరియల్స్ వాళ్ళని కూడా చాలామందిని పిలుస్తున్నాడు, సెలబ్రిటీస్ని పిలుస్తున్నాడు. అట్లా ఈసారి కావ్య రాబోతుంది అనమాట. కావ్య వచ్చినప్పుడు ఇంకా ప్రోగ్రామ్ ఎట్లా ఉంటుందో మనం చెప్పాల్సిన పర్లేదు. ఎందుకంటే లాస్ట్ టైం ఒకసారి కావ్యాన్ని పిలిచినప్పుడు చాలా క్వశ్చన్స్, చాలా అంటే తను అడిగిన క్వశ్చన్స్కి కావ్య ఇచ్చిన ఆన్సర్స్ చాలా వైరల్ అయిపోయినాయి. ఈసారి చూడాలి సుడిగాలి సుధీర్ గారు ఏం క్వశ్చన్స్ అడుగుతారు అనేది, ప్లస్ కావ్య చెప్పే సమాధానాలు. అసలు అంటే ఇప్పుడు కావ్య ఎక్కడికి వచ్చినా కూడా ఏ ఒక్కటి క్వశ్చన్స్ అడగటం, తను చెప్పే సమాధానాలు వైరల్ అయిపోవడం జరుగుతుంది. కావ్యనే కాదు, నిఖిల్ అయినా కూడా. సో అందుకనే ఇప్పుడు కావ్య ఎక్కడికి వస్తుందా, అక్కడ ఏం క్వశ్చన్స్ అడుగుతారని చెప్పి ఈగర్గా వెయిట్ చేస్తుంటారు జనాలు. జనాలే కదా, జనాలు అంటే ఫ్యాన్స్ వెయిట్ చేస్తుంటారు. అంటే చూడాలి, వినాలి, అంటే కొంచెం ఏమైనా మార్పు వచ్చిందా, వీళ్ళిద్దరిలో ఏమైనా మార్పు వచ్చిందా, చూడాలి, వినాలని చెప్పి చాలామందికి ఈగర్గా వెయిట్ చేస్తుంటారు కదా. సో నేను కూడా అంతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఆ ప్రోగ్రామ్ వచ్చిన వెంటనే నేను దానికి సంబంధించిన రివ్యూ పెడతాను. ప్లస్ ఇంకొకటి వచ్చేసి వైరల్ అయిపోతున్నది ఏంటంటే రియల్ టైం లేటెస్ట్ ఫొటోస్ అని చెప్పి తన ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్, ఫ్రెండ్స్కి సంబంధించిన ఫొటోస్, ఫంక్షన్స్కి సంబంధించిన అట్లా చాలా ఫొటోస్ వరకు తను షేర్ చేసింది అనమాట. దానికి సంబంధించిన ఫొటోస్ కూడా వీటిలో యాడ్ చేస్తాను, చూసేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. Thank you.